శ్రీకృష్ణుడు ఎలా చనిపోయాడు? శ్రీకృష్ణుడు మరణించిన తర్వాత ఆయన అంత్యక్రియలు ఎవరు చేశారు? శ్రీకృష్ణుడికి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు ఉన్నారు కదా. మరణించిన తర్వాత శ్రీకృష్ణుడు వద్దకి ఎవరు వచ్చారు? శ్రీకృష్ణుడు మరణించిన తర్వాత dwaraka నగరానికి ఏమైంది? శ్రీకృష్ణుడికి పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు ఎలా? ఇలాంటి ఎన్నో రహస్యమైన విషయాలు శ్రీకృష్ణుడు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. మన ఛానల్ ద్వారా part one part two video చూడకపోతే వెళ్ళిన తర్వాత చూడండి. శ్రీకృష్ణుడు ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నప్పుడు వేటగాడు తన దగ్గర ఉన్న బాణంతో జింక అనుకొని శ్రీకృష్ణుడు పాదాలకి గురి పెడతాడు. అది నేరుగా శ్రీకృష్ణుడు పాదాల దగ్గరికి వెళ్ళి మోకాల వరకు వచ్చేస్తుంది. వేటగాడు తను వేసిన బాణం ఎక్కడికి వెళ్ళిందని వెతుక్కుంటూ వెతుక్కుంటూ శ్రీకృష్ణుడు వద్దకి వస్తాడు. వేటగాడు శ్రీకృష్ణుడు కాళ్ళలో దిగిన బాణం చూసి తప్పు అయింది స్వామి, నన్ను క్షమించండి అని పాదాల మీద పడిపోతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో నీ తప్పేం లేదు, ఇది విధి రాత, ఇలా జరగాల్సిందే అని చెప్తాడు. ఎందుకంటే శ్రీ మహావిష్ణువు అవతారమే శ్రీకృష్ణుడు. తను భూమి మీద మానవుడు ఏ విధంగా నడుచుకోవాలి అని బోధించిన తర్వాత తన కృష్ణ అవతారాన్ని వదిలి వైకుంఠానికి వెళ్లాల్సిన సమయం వచ్చిందని శ్రీకృష్ణుడు అనుకోని వైకుంఠానికి వెళ్ళిపోతాడు. వేటగాడు శ్రీకృష్ణుని అక్కడ వదిలిపెట్టి పాండవుల దగ్గరికి వెళతాడు. ఇక్కడ జరిగిన సంఘటన అంతా అర్జునుడితో చెప్పగా అర్జునుడు ధర్మరాజుకు ఇక్కడ జరిగిన సమావేశం మొత్తం చెప్పిన తర్వాత అనుమతి తీసుకొని కృష్ణుడి దగ్గరికి dwaraka నగరానికి వస్తాడు. dwaraka నగరంలో ఎంతో సంతోషంగా ఉండే జనాలు ఎవ్వరు ఉండేవారు కాదు. అస్సలు వాళ్ళ మామ దగ్గరికి వెళ్ళాలని శ్రీకృష్ణుడు తండ్రి అయిన వాసుదేవుడి దగ్గరికి అర్జునుడు వెళ్తాడు. అర్జునుడిని చూసి వాసుదేవుడు, వచ్చావా అర్జున? అంతా అయిపోయిన తర్వాత వచ్చావా? ప్రాణాల్ని వదిలిపోయిన దేహాలకు దహన సంస్కారం చేయడానికి వచ్చావా అర్జున అని బోరున ఏడ్చి వాసుదేవుడు అర్జునుడితో మాట్లాడతాడు. అసలు ఏం జరిగింది మామ? వాసుదేవుడు ఇలా అన్నాడు, బలరామ కృష్ణ ఇద్దరు వెళ్ళిపోయారయ్యా, నన్ను వదిలి వెళ్ళిపోయారు. నీకోసమే నేను ఎదురు చూస్తున్నాను అర్జునా. కృష్ణుడు రేవతికి వెళ్లే ముందు నువ్వు వస్తావని నీతో ఒక మాట చెప్పాలి అని అన్నాడు. అర్జున, dwaraka నగరం సముద్రంలో మునిగిపోతుంది. ఇక్కడ ఉన్న మహిళల్ని వృద్ధుల్ని హస్తినపురం తీసుకుని వెళ్ళు. ఇది చెప్పడానికే నేను ప్రాణాలతో బతికి ఉన్నాను అని అర్జునుడితో వాసుదేవుడు అంటాడు. ఏంటి మామ నువ్వు మాట్లాడేది? dwaraka నగరం సముద్రంలో మునిగిపోతుందా? అవునయ్యా, కృష్ణుడు మరణించాడు. ఏం మాట్లాడుతున్నావు మామా? కృష్ణుడు మరణించడం ఏంటి? అవునయ్యా, కృష్ణుడు బలరాముడు ఇద్దరు నన్ను వదిలి వెళ్ళిపోయారు. అర్జునుడికి మిత్రుడుగా, స్నేహంగా, గురువుగా ఉండే కృష్ణుడు ఇక లేడని అర్జునుడు తెలుసుకున్న తర్వాత నిలుచున్న చోటే కుప్పకూలిపోయాడు. అర్జునుడు కళ్ళు తెరిచే లోపే వాసుదేవుడు కూడా మరణిస్తాడు. అర్జునుడికి ఏం చేయాలో అర్థం కావట్లే. అటు కృష్ణ వైపు వెళ్ళాలా, ఇక్కడ ఇది చెయ్యాలా అని ఆలోచన చేసే వరకే వాసుదేవుడు నలుగురు భార్యలతో కలిసి అర్జునుడు అంత్యక్రియలు వాసుదేవుడుకు చేస్తాడు. అక్కడి నుంచి బలరామ కృష్ణను వెతకడానికి అర్జునుడు వెళ్ళిపోతాడు. అలా వెతుక్కుంటే సమయంలోనే ఐదు రోజులు గడిచిపోతుంది. పిచ్చివాడిలాగా ప్రతి ప్రదేశానికి అర్జునుడు తిరుగుతూనే ఉంటాడు. కానీ ఐదో రోజున వెళుతున్న దారిలోనే ఒక దివ్యమైన కాంతిలాగా శ్రీకృష్ణుడు మృతదేహం కనిపిస్తుంది. అది చూసి అర్జునుడు తన కళ్ళల్లో కన్నీళ్లు ఆపుకోలేకపోయాడు. అయ్యో కృష్ణ, ఇలాంటి గతి నీకు వచ్చిందా అని బిక్కు బిక్కున ఏడుస్తూ శ్రీకృష్ణుడు పాదాల దగ్గర కూర్చుని అర్జునుడు ఏడుస్తూ ఉంటాడు. అలా కొద్దిసేపటి తర్వాత బలరాముణ్ణి వెతకడానికి చుట్టుపక్కల ప్రదేశం మొత్తం వెతుకుతాడు. బలరాముడు కూడా దొరికేస్తాడు. అసలు ఇప్పుడు ఏం చేయాలి అని అర్థం కాదు అర్జునుడికి. ఎందుకంటే dwaraka నగరంలో ఎవ్వరు మగవాళ్ళు ఉండేవారు కాదు. యాదవుల వంశం ఒకరినొకరిని కొట్టుకొని చనిపోవడం జరిగింది. అర్జునుడు బిక్కు బిక్కున ఏడుస్తూ శ్రీకృష్ణుడి దగ్గరికి ఇప్పుడు ఏం చేయాలి ప్రభు నేను అని ఏడుస్తూ ఉంటాడు. ఇక అర్జునుడే చితి పేర్చాలని అని అనుకుని తను కట్టెల్ని తీసుకురావడానికి వెళతాడు. చితి పేర్చిన తర్వాత బలరాముని అలాగే శ్రీకృష్ణుని భక్తితో దహన సంస్కారాలు చేస్తాడు. ఎంతటి గొప్ప వ్యక్తి శ్రీకృష్ణుడు అలాగే బలరాముడు. చివరికి మరణించిన తర్వాత నలుగురు వ్యక్తులు పక్కన లేరు. శ్రీకృష్ణుడు పెళ్లి చేసుకున్న పదహారు వేల నూట ఎనిమిది మంది భార్యలు తన దగ్గర ఎవ్వరూ రాలేదు. మీకు వింటుంటేనే కన్నీళ్ళు వస్తుంది కదా, అంతటి గొప్ప చరిత్ర మన కృష్ణుడిది. మనం తర్వాత వీడియోలో శ్రీకృష్ణుడు శరీరం మొత్తం కాలిపోయినా ఆయన గుండె ఎందుకు కాలలేదు అని ఎన్నో రహస్యమైన విషయాల గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు దాకా మన ఛానల్లో వీడియో మీరు చూస్తుంటే మాత్రం మా కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.